ప్రార్థన చేద్దామండి. మీ తలంపుల్లో పాపం చేసి ఉంటే క్షమాపణ కోరండి. ఎందుకంటే ఈరోజు మన తలంపుల్లో చేసిన ప్రతి, ఆలోచించిన ప్రతి తలంపులకి క్షమాపణ ఉందండి. యేసు ప్రభు మన అతిక్రమముల నిమిత్తమై, అన్నిటికన్నా ముఖ్యంగా మన దోషము నిమిత్తమై ఆయన నలగొట్టబడ్డాడు, విరగొట్టబడ్డాడు. ఈరోజు అపవాది క్రియల్లో మీ ద్వారా పాపం చేయడం ఉండలేదేమో కానీ మీ తలంపులు పాడైపోతే మీ దేహం అంతా పాడైపోయినట్టే అండి. మీ తలంపులు పాడైపోతే సమస్తం పాడైపోయినట్టే. ఎలా ఉంది, ఎలా ఉంది పోరాటమా? దేవుని సహాయం కోరండి. సహాయకుడు మనకు అనుగ్రహించబడ్డాడండి. తలంపుల్లో నిర్ణయాలు చేయలేకపోతున్నారా? పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరండి. ఆలోచనలు సరిగా ఉండలేదా? దేవుని సహాయాన్ని కోరండి. సహాయం చేయగలిగిన దేవుడు, సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు, మన స్వభావాన్ని మార్చగలిగిన దేవుడు, పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా మనం కట్టబడిన ప్రతి బంధకాన్ని తెంపగలిగిన దేవుడు ఉన్నాడండి. సహాయాన్ని కోరదామండి. దయచేసి ఒక చిన్న ప్రార్థన చేయండి. అపవాదిని ఎదిరించండి. వాడు తంత్రగాడని ఎరిగి ఉండండి. వాడు అబద్ధికుడు, వాడు మోసగాడు. మన జీవితంలో నాశనం చేయాలని మన తలంపుల్లో మనల్ని పోరాడుతున్నాడు. ఈరోజు అపవాది నేరుగా మీ ముందు వచ్చి పోరాడతలేదేమో కానీ మీ తలంపుల్లో వాడు దాడి చేస్తున్నాడేమో, మీ తలంపుల్లో మీ జీవితాన్ని పాడు చేస్తున్నాడేమో. జీవితంలో జయకరమైన జీవితం కావాలంటే మీ తలంపులు మారాలి, మీ తలంపులు మారాలి. దేవా, నన్ను రీప్రోగ్రామ్ చేయ, నూతన వ్యక్తిగా నా తలంపులను మార్చేయ, నా తలంపులకు కావాల్సిన మనశ్శాంతి సమాధానం దయచేయ. మన జీవితంలో సమాధానం కావాలంటే మన తలంపుల్లో సమాధానం కావాలండి. మన తలంపుల్లో సమాధానం ఉంటేనే మన జీవితంలో సమాధానం ఉంటుంది. దేవా, నా తలంపులను జయించేవానిగా చేయండి అయ్యా. నా తలంపులు నీ చిత్తంలో తలంచేవానిగా నన్ను చేయండి అయ్యా. నీ స్వభావంలో నీ గుణగణాలు తగినట్టుగా జీవించే తలంపులు నాకు దయచేయ్యా. అయ్యా, వేషధారణ జీవితం నాకు ఉండనివద్దయ్యా. అయ్యా, బయటికి కనబడే మంచి కార్యాలు బయట కనబరిచేవానిగా కాక లోపట నుండి బయటికి నన్ను మార్చేయ్యా, లో నుండి బయటికి నన్ను మార్చేయ్యా. నన్ను లోపట బయట కడిగయ్యా. లోపట కడగబడితే ఆటోమేటిక్గా బయట కడగబడ శుద్ధులు అవుతారని నీ వాక్యంలో నువ్వు చెప్పావు కదా యేసయ్యా. నన్ను కడిగయ్యా, నీ రక్తంతో కడిగి నన్ను నూతన పరిచేయ్యా. నా స్వభావాన్ని మార్చేయ్యా, నా జీవితాన్ని మార్చేయ్యా, నా జీవితంలో జరిగించే కార్యములు మార్చేయ్యా. అయ్యా, నీ వాక్యాన్ని వినే నేను నీ వాక్యం ద్వారా బలపరచువాడుగా నడిపించబడేవాడిగా నన్ను చేయ్యా. అడుగుదామండి, దేవుని సహాయాన్ని అడుగుదామండి, దేవుని శక్తిని కోరదామండి. పరిశుద్ధ ప్రేమ తండ్రి, ఇక్కడ కూడొచ్చిన ప్రతి ఒక్కరిని చేతులు పెడుతున్నానయ్యా. ప్రతి ఒక్కరు తలంపులు ఎరుగున్న దేవా, మా తలంపుల్ని పరీక్షించే దేవా, అయ్యా నీకు ఆయాస కలిగించే, నిన్ను బాధ కలిగించే తలంపుల నుంచి మమ్మల్ని క్షమించండి అయ్యా.
దేవా మా తలంపుల్ని సరిదిద్దయ్యా, సరిదిద్దయ్యా. అయ్యా నీవే మాకు సహాయం చేయ్యా. తలంపుల్లో అనేక మంది ఓడిపోయిన వారుగా ఉన్నామయ్యా. తలంపుల్లో జయం లేని వారుగా ఉన్నామయ్యా. తలంపుల్లో దేవా నిన్ను గణపరిచేవారుగా లేమయ్యా. తలంపుల్లో నిన్ను గౌరవించేవారుగా లేమయ్యా. దేవా బయట ఊరక మంచి కార్యాలు చేస్తున్నట్టు చూపిస్తున్నామేమో కానీ మా తలంపులు ఎరిగి మా తలంపులు తగినట్టుగా ప్రతిఫలాన్ని, జీతాన్ని ఇచ్చే దేవా మా తలంపుల్ని సరిదిద్దయ్యా. మా తలంపులు సరైన రీతిగా ఉండటానికి సహాయం చేయ్యా. అపవాది మా తలంపుల్లో పోరాడేటప్పుడు వాడిని ఎదిరించేవారుగా నీ వాక్యము ద్వారాగా మాత్రమే ఎదిరించగలమనేది గుర్తు చేసుకున్న వారికి చేయండి అయ్యా. నీ వాక్యాన్ని చదివేవారుగా, నీ వాక్యాన్ని మరలా మరలా ధ్యానించేవారుగా, నీ వాక్యాన్ని తలంచువారుగా, మా తలంపులంతా నీ వాక్యముతో నింపుకునేవారుగా అయ్యా మంచి విత్తనాలు మా జీవితంలో విత్తువారుగా చేయండి అయ్యా. అయ్యా ఈ లోకపు జీవితం, ఈ లోకపు మార్గం, ఈ లోకపు స్వభావం, ఈ లోకపు బ్రతుకు మాలో ఉండనవద్దయ్యా. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు కలిగే వారుగా మమ్మల్ని చేయండి అయ్యా. యేసయ్యా నీ మనస్సు మాకు దయచేయ్యా. తండ్రి నీవు మా కొరకు బలి చేసి బలిగా ఇచ్చిన నీ కుమారుడు అయ్యా, ఆయన మాలో ఉండాలయ్యా. ఆయన స్వభావం మాలో ఉండాలయ్యా. ఆయన గుణగణాలు మాలో ఉండాలయ్యా. అయ్యా నువ్వు వాగ్దానం చేసిన నీ ఆత్మ సహాయం, ఆత్మశక్తి, ఆత్మ నడిపింపు, ఆత్మ హెచ్చరిక మాకు ఉండాలయ్యా. అయ్యా మా తలంపుల్లో మేము నిర్ణయించేవారుగా నేను నా అనే మనసు కాకుండా క్రీస్తే, క్రీస్తే ఆయన ఏం చెప్తాడో, ఆయన ఏం ఆశపడతాడో, ఆయన ఏది జరిగిస్తాడో అదే జరగాలన్న మనస్సును మాకు దయచేయండి. నీకు మొదటి స్థానం ఇచ్చేవారుగా చేయండి. ఇక్కడ ఉన్న మేమందరం మొదటిగా మా తలంపుల్లో నీకు మొదటి స్థానం ఇచ్చేవారుగా చేయండి అయ్యా. It is not emotional Lord. Emotional భక్తి వద్దయ్యా మాకు. అయ్యా ఏదో శరీర ఉద్రేకములు కలిగే భక్తి మాకు వద్దయ్యా. మా ఆత్మ శరీరాన్ని ఎరిగిన దేవుడువే, ఆత్మతో నిన్ను ఆరాధించేవారుగా మా తలంపులో with all our might, with all our strength, with all our body, with all our mind, with all our soul, పూర్ణ మనసుతో పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించి వెంబడించేవారుగా మమ్మల్ని చేయ దేవా. సత్య మార్గాన్ని మమ్మల్ని నడిచేవారుగా, సత్య మార్గంలో మేము నడిచేవారుగా మమ్మల్ని చేయండి. యేసు ప్రభువా నీవే సత్యం కదయ్యా, నీ మార్గంలోనే మేము నడవాలయ్యా. ఈరోజు నుండి దేవా మేము ఏ తలంపు తలంచినా నువ్వు వింటున్నావు, నువ్వు చూస్తున్నావు, నువ్వు ఎరిగొన్నావు అని దేవా, జాగ్రత్త కలిగేవారుగా, నీకు లెక్కప్ప చెప్పాలని భయముతో భక్తితో నేను వెంబడించేవారుగా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని నడిపించమని, నీ సన్నిధిలో తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని బలపరచండి, ప్రతి ఒక్కరికి కావాల్సిన అనేక రెట్ల ప్రతిఫలాన్ని దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడుండి మన తలంపులు పరిశుద్ధపరిచి క్రీస్తు చిత్తానుసారంగా ఆలోచించేవారుగా, తలంచేవారుగా, మన జీవితంలో గొప్ప తలంపులు కలిగి గొప్ప కార్యములు జరిగిస్తూ గొప్ప జీవితాన్ని కలిగి వారుగా, గొప్ప గమ్యాన్ని కలిగి వారుగా మనందరినీ తీర్చిదిద్ది నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.